అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సర కాలంగా ప్రజాదరణ చూరగొని మహానాడు కడపలో గొప్పగా విజయవంతమైన సందర్భంలో వైసీపీ నాయకులు సంవత్సర కాలం ఎన్డీఏ కూటమి పాలనపై వెన్నుపోటు దినం రేపు సంవత్సరం ఏనాడైతే రిజల్ట్స్ వచ్చాయో జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం చేస్తామని ప్రకటించడం చాలా చాలా హాస్యాస్పదం. నేను అంటా ఉన్నా, వాళ్ళ పాలనలో 19 నుంచి 2024, 2019 నుంచి 2024 దాకా 5 ఏళ్ల పాలనలో ప్రజలు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో 151 సీట్లు ఇచ్చి పట్టం కడితే 2024 వచ్చేసరికి ప్రజల యొక్క ఆశలు వమ్ము చేసి ఒక విధ్వంసకరమైన పరిపాలనతోటి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు ప్రజలని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం ద్వారా ప్రజల్ని వాళ్ళు వెన్నుపోటు పొడిచారు వైసీపీ నాయకులు. అదే రోజున మళ్ళా ఏ మొహం పెట్టుకుని మళ్ళా ప్రజా తీర్పుని అవమానపరిచే విధంగా దానిని వెన్నుపోటు దినోత్సవంగా ప్రజా తీర్పు ఇచ్చిన రోజున వారు చేస్తా అన్నారంటే, నేను వారిని మీరు చేయాల్సింది వెన్నుపోటు దినోత్సవం కాదు, ప్రాయశ్చిత్త దినోత్సవం చేసుకోవాలని తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మీరు చేసిన ఆ యొక్క విధ్వంసక పాలన, అరాచక పాలనకి ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అనర్హులు, వారికి పాలన చేత కాదు అనే ప్రజలు కేవలం 11 సీట్లకే జూన్ 4న పరిమితం చేశారు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.